ఈ మధ్యలో కురిసిన అకాల వర్షాల వల్ల, అలాగే కొల్లేరు ముంపు వల్ల విజయవాడ నుంచి అటు గుడివాడ నుంచి ఇటు ఏలూరు ఈ ఏరియా నుంచి వచ్చిన వరద నీరంతా కొల్లేరు మీద పడటం వల్ల ఇవాళ ఇక్కడ ఉన్న ఈ సిద్ధాపురం చుట్టుపక్కల ఉన్న చెరువులన్నీ కూడా ఆక్వా చెరువులు, చేపల చెరువులు కూడా ఇలా ముంపు బారిన పడి ఒక రైతుకు ఎకరానికి వచ్చేటప్పటికి 1,00,000 రూపాయలు, 1.5 లక్షల రూపాయలు నష్టపోయే పరిస్థితి రైతు ఉంది. ఇవాళ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇవాళ ఈ రైతును ఆదుకోవడానికి ప్రభుత్వం ఎదుర్కొచ్చి ఈ మునిగిపోయిన చెరువులన్నీ కూడా పరిశీలించి తప్పనిసరిగా రైతులకి న్యాయం చేయమని చెప్పి కోరుతున్నాం. అలాగే వరి రైతులు కూడా మునిగి ఉన్నారు. వరి రైతులు ఆల్రెడీ సీఎం గారు అనౌన్స్ చేశారు. అలాగే ఈ ఆక్వా రైతులు కూడా, చేపల చెరువు రైతులు కూడా ప్రభుత్వం నుంచి ఏదైనా సాయం చేసి వీళ్ళు ఆదుకోకపోతే నెక్స్ట్ క్రాప్ వేసే అవకాశం లేదు. చూశారు కదా ఎంత దారుణంగా మునిగిపోయిందో. ఈ రైతు ఆక్వాకల్చర్ ఇది బోలంత పెట్టుబడి పెట్టాడు. ఇదిగో ఏరియేటర్స్ ఇవన్నీ కనపడుతున్నాయి, ఈ చెట్టు కనపడుతుంది. ఈ రైతులు మునిగిపోవడం వల్ల ఈ రైతుకి ఎంత ఎంత నష్టం అంటే రైతు చెప్పుకోలేని నష్టం. ఎకరానికి లక్ష, 1.5 లక్షలు పెట్టుబడి పెట్టుకున్నాడు రైతు. ఆ 1.5 లక్షలు రైతు కోల్పోవాల్సిన పరిస్థితి. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచించి ఖచ్చితంగా రైతులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఈ రైతుతో పాటు కొల్లేరు బెల్ట్ సిద్ధాపురం, ఆకివీడు మండలం సిద్ధాపురం ఏరియా నుంచి ఈ మండలంలో ఉన్న చేపల చెరువులు అన్నీ కూడా, ఆక్వా చెరువులు అన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. ఈ ఏరియా కింద నుంచి పై దాకా కొల్లేరు బెల్ట్ గ్రామాలన్నీ కూడా ఈ ఆక్వాకల్చర్ దారుణంగా నష్టపోయింది. మునిగిపోయి ఈ ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో రైతు ఇంటికాడ నుంచి కూడా బయటికి రావట్లేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ఈ నీరు తగ్గటం ఎప్పుడు తగ్గుతుంది? ఇవాళ ఏదో కొంచెం నీరు కొంచెం తీతకు మొదలెట్టింది. తీత మొదలెట్టిందంటే 10 రోజులు కానీ తీయదు. తీసాక మళ్ళీ రీకల్చర్ చేయాలి. కల్చర్ చేయాలంటే మళ్ళీ పెట్టుబడి కావాలి అతనికి. ఇప్పుడు ఈ సీడ్ ఇచ్చేవాడు అది ఇవ్వడు, ఫీడ్ ఇచ్చేవాడు అది ఇవ్వడు. ఇతను ఏ రకంగా రైతు సేఫ్ అవుతాడు? ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచించి పరిగణన తీసుకుని ఖచ్చితంగా ఆక్వా రైతులకి, చేప రైతులకు కూడా, మునిగిపోయిన అందరికీ కూడా ప్రభుత్వం న్యాయం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.